Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే చిన్న పిల్లల్లో పెద్దవాళ్ళల్లో కూడా రక్తహీనత ఈ వ్యాధి నుంచి, వ్యాధి అని చెప్పలేము, స్మాల్ డిసీజ్ అని అనుకోవచ్చు. రక్తహీనత వ్యాధితో చాలామంది బాధపడుతూ ఉంటారు. మా పిల్లలకి ఎంత తినిపించినా వాళ్ళకి బ్లడ్ ఉండట్లేదు, సన్నగా ఉంటారండి, బలహీనంగా ఉంటారని చెప్తూ ఉంటారు. అండ్ ఆడవాళ్ళలో కూడా ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. మరి దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి వైద్యపరమైన సూచనలు ఉన్నాయి, ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, ఈ విషయాలన్నీ డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనం నలభై ఏళ్ల సుదీర్ఘ ఆయుర్వేద ప్రయాణం చేసిన ఆయుర్వేద వైద్యులు బాలకిషన్ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఎస్, ఫైన్ అమ్మా.
అయితే చాలా మందిలో బ్లడ్ తక్కువగా ఉంటుంది, ఉండవలసిన దాంట్లో సగం కూడా ఉండదు, పిల్లల్లో కానివ్వండి పెద్దవాళ్ళలో కానివ్వండి.
ఎస్ ఎస్ కరెక్ట్.
ఈ రక్తహీనత అనేది ఎందుకు వస్తుంది?
రక్తహీనత రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. మనం తీసుకునేటటువంటి ఆహారం, ప్రధానంగా మనం తీసుకునే ఆహారమే, ఇంకో కారణం లేదు అక్కడ.
ఓకే.
చిన్నపిల్లలు అవనివ్వండి, పెద్ద పిల్లలు. చిన్న పిల్లలు అవుతుంది అంటే నెగ్లిజెన్సీ ఆఫ్ ఫుడ్ అనమాట. పిల్లలకి ఇవ్వడంలో ఇవ్వడం లేదు, సరిపడేటంత ఫుడ్ మనం ఇవ్వడం లేదు. మేము ఇవ్వమా అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు, కానీ ఇవ్వడం లేదు అని చెప్పచ్చు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా రోజు ఉదయము సాయంత్రం వన్ కప్ ఆఫ్ మిల్క్ తాగడం చాలా మంచిది. అది ఇప్పుడు ఎవరూ తాగడం లేదు చెప్పొచ్చు.
కానీ తాగినా కానీ మనకి ప్యూరిటీ ఆఫ్ మిల్క్ అనేది ఎక్కడా దొరకట్లేదు.
ఎంతో కొంత ప్యూరిటీ ఉంది చెప్పొచ్చు, ప్యూరిటీ లేదని చెప్పడానికి లేదు, ఉంది.
మన హైదరాబాద్ లాంటి మహానగరంలో అసలు పాలు తాగడం అనేది వద్దు అనే చెప్తున్నారు.
అయినా దొరుకుతుంది. ఎస్ చెప్తాను, there you are, ఇక్కడ చెప్తున్నాను ఏంటంటే అలా అని లేదు, వన్ బ్రాండ్ నేను చెప్పొద్దు, కానీ one type of brand milk తీసుకుంటాం, హోల్ మిల్క్, ప్యూర్ మిల్క్ తీసుకున్నట్లయితే we can take in that milk వెన్న తీసి నెయ్యి తీస్తారు ఇంట్లో. ఇప్పుడు ఇక్కడ మా ఇంట్లో నెయ్యి వాడతాం మేము అది.
ఓకే. ఓకే.
ఎస్, అది అంటే అంత బాగున్న పాలు కూడా ఉన్నాయి, పూర్తిగా లేవు అని చెప్పడానికి లేదు, ఉన్నాయి.
ఓకే.
యాడ్లో ఇవ్వడం మా పాలు వాడండి ఇవి వాడండి అని చెప్పడం కాకుండా ప్రధానంగా మేము వాడుతూ ఉంటాం కనుక which is the best అని చెప్పేసి సెలెక్ట్ చేసి వాడుతున్నాం. అదేం లేదు, అందులో చెప్తున్నాను కదా, మినిమం వీక్లీ వన్స్ ఒక అవున్స్ ఒక వంద గ్రాముల వరకు నెయ్యి వస్తుంది మేము వాడే పాలల్లో.
ఓకే.
వన్ లీటర్ వాడతాము పర్ డే. అలా మీగడ తీసి పెట్టేసి వారం రోజులకి పదిహేను రోజులకి నెయ్యి తయారు చేస్తారు. మేము తినగలిగేంత నెయ్యి మా ఇంట్లో తయారవుతుంది నిక్షేపంగా చెప్పచ్చు.
ఓకే.
అంటే అలాంటి పాలల్లో విటామిన్స్ మనకు సరిపడే పోషక విలువలు ఉన్నట్టేగా.
అవును.
పాలల్లో ఏంటంటే అన్ని రకాల పోషక విలువలు ఉంటాయి. ఫోలిక్ యాసిడ్ ఉంటుంది బోన్ స్ట్రెంత్కి, ఐరన్ ఉంటుంది, అది బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. ఇలా చాలా రకాల ఖనిజ లవణాలు ఉన్నాయి, కాల్షియం ఉంది, నియోనిక్ యాసిడ్ ఉంది.
హ్మ్.
ఇలా రకరకాల అన్ని రకాల పోషక విలువలు వన్ కప్ ఆఫ్ మిల్క్లో దొరుకుతాయి.
హ్మ్.
అందుకని పాలు త్రాగండి అని చెప్తామన్నమాట.
ఓకే.
అది అది కాక ఇంకా చూస్తే ఆకుకూరలు, ఆకుకూరలు కూడా విరివిగా తీసుకోవాలి.
హ్మ్.
అలా తీసుకోవడం వల్ల ఆకుకూరలలో కూడా ఎక్కువగా ఐరన్ పుష్కలంగా ఉంది.
ఓకే.
ఈ రోజుల్లో ఆకుకూరలు తెంపడం, తుంచడం లేట్ అవుతుంది అని చెప్పేసి అలా కాకుండా ఎంతసేపు ఆలు ఫ్రై ఇవ ఏదో అన్ని ఫ్రైలు వేపులు తీసుకొని తినడం అది జరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే వేపుడు ఎక్కువగా చేస్తామో అప్పుడు ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి పోషక విలువలు కూడా నశించిపోతాయి. సో మన శరీరానికి అందాల్సినంత పోషణ అందదు.
ఓకే. హ్మ్.
అది కూడా ఒక టైప్ ఆఫ్ నెగ్లి అందుకే నెగ్లిజెన్సీ ఆఫ్ ఫుడ్ అని అందుకే చెప్తున్నా.
హ్మ్.
ఫుడ్ సరైన సమయంలో సరైన విధంగా శరీరానికి అందడం లేదు అని చెప్పచ్చు.
హ్మ్.
అది
ఓకే. దానివల్లనే మనకి బ్లడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
రక్తహీనత తగ్గిపోతుంది.
ఓకే. మరి ఎలా అండి దీన్ని ఎలా అధిగమించొచ్చు?
అధిగమించాలి అంటే మంచి పళ్ళు, పళ్ళరసాలు,
హ్మ్. హ్మ్.
ఆహారం.
హ్మ్.
ఆహారంలో ప్రధానంగా చూడాలి. రక్తహీనత ఉన్న వాళ్ళు పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు.
ఓకే.
ప్రధానంగా బీట్రూటు, క్యారెట్, టమాటోలు ఇవి విరివిగా ఆకుకూరలు.
హ్మ్.
దాంతోపాటు ఆకుకూరలలో మరీ బచ్చలి, తర్వాత పాలకూర, తోటకూర అంటుంటాం, కలగూర, తోటకూర అని చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో విరివిగా ఐరన్ ఉంటుంది, ఎవరికి తెలియదు.
హ్మ్.
వారంలో రెండు రోజులు కంపల్సరీ ఆకుకూరలు పెట్టుకోవాలి మన టేబుల్లో.
ఓకే.
తప్పనిసరి మెనూలో రెండు రోజులు తప్పకుండా ఆకుకూరలు ఉంచుకోవాలి.
హ్మ్.
ఎవ్రీడే క్యారెట్ తినాలి.
క్యారెట్స్.
తిన క్యారెట్ క్యారెట్ అంటాం కదా, క్యారెట్ తినాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
తినడం వల్ల బీటా కెరోటిన్ అందులో ఉంటుంది, టమాటాలలో ఉంటుంది, ఈ ఆకుకూరలలో ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రక్తాన్ని పెంచుతాయి.
హ్మ్.
క్యూప్రిక్ యాసిడ్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ బాగా పని రక్తధాతువుని బాగా పెంచుతాయి, రక్తాన్ని పెంచుతాయి.
హ్మ్.
కాబట్టి అవి తీసుకోవాలి.
ఓకే.
పళ్ళు కూడా అన్ని రకాల పళ్ళు, అందులో మరీ ముఖ్యంగా యాపిల్స్, తర్వాత అల్లనేరేడు పళ్ళు, ప్రోమోగ్రనేట్స్, దానిమ్మలు, ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే బ్లడ్ ఎక్కువగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పళ్ళలో పళ్ళ విషయానికి వచ్చినట్టయితే ఆ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే మార్చి మార్చి తీసుకోవడం ఎంతైనా అవసరం.
ఓకే.
ఫుడ్ కూడా ఒకటే కాకుండా అన్ని రకాలు తీసుకుంటుండాలి.
హ్మ్. హ్మ్.
తీసుకుంటుంటే ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
హ్మ్.
సమతుల ఆహారం తీసుకుంటే శరీరం బ్యాలెన్స్గా ఉంటుంది, రక్తం కూడా పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ సహజంగా చేసుకునేటటువంటి లక్షణాలు అన్నమాట.
హ్మ్. ఓకే.
ఆహారంలో ఈ మార్పులు తప్పకుండా చేసుకుంటే రక్తహీనత రాదు అని చెప్పవచ్చు.
హ్మ్. రక్తహీనత వల్ల ఇంకెలాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుందండి మనకి?
ఎస్, రక్తహీనత, రక్తం తగ్గడం వల్ల తూలి పడిపోవడం, అలాగే అదే సొమ్ము జా సొమ్మ రోగం అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్. అంటే సొమ్మసిల్లి పడిపోవడమా?
పడిపోయి కాలు తప్పి ఆ సొమ్మసిల్లి పడిపోవడం.
ఓకే. హ్మ్.
ఎస్, సొమ్మసిల్లి పడిపోతారు కనుకనే సొమ్మ రోగం అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఆ విధంగా సొమ్మసిల్లి పడిపోవడం, తిరిగి పడి తూలి పడిపోవడం, ఏ పని చేయలేకపోవడం, కళ్ళు చేతులు పాలిపోయినట్టు ఉండడం చూస్తే, వెంట్రుకలు బాగా ఎక్కువగా ఊడిపోవడం, ఇవన్నీ వాటి లక్షణాలు అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నీ కూడా లోపిస్తే రక్తం తగ్గిపోతుంది అంటే వెంట్రుకలు ఊడిపోతుంటాయి, కంటి చూపు కూడా తగ్గిపోతూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో.
హ్మ్. హ్మ్.
ఏ పని చేయలేకపోతాం, నీరసించిపోతాం, కొంత పని చేయగానే అలసిపోవడం, శరీరం తిమ్మిళ్ళు రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి రక్తహీనత వల్ల.
హ్మ్.
కొన్ని రకాల జబ్బులు కూడా వస్తాయి, వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మహిళలైనట్లయితే పీరియడ్స్ పైన ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. అన్ని రకాల హార్మోన్స్ సమయానికి రిలీజ్ అవ్వవు కాబట్టి దానివల్ల యూట్రస్ ప్రాబ్లమ్స్ అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
పీసీఓడి ప్రాబ్లం రావడం, ఇంకా ఇతరత్ర సరైనటువంటి హార్మోన్స్ రిలీజ్ కావు కనుక సంతానలేమి ఏర్పడడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మంచి ఆహారం తీసుకోవడం ఎంతైనా అవసరం.
ఓకే. మరి ఆయుర్వేద వైద్యంలో బీపీ కోసం ఎలాంటి మెడిసిన్ అయినా ఉందా?
ఈ రక్తం పెరగడం కోసం రక్తహీనతకి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే హీమ్ హీమప్ అని చెప్పేసేసి బెస్ట్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి.
హ్మ్.
అవి ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర చొప్పున వాడుతూ ఉన్నట్లయితే రక్తహీనతను అధిగమించవచ్చు.
హ్మ్.
పైన చెప్పినటువంటి ఆహార నియమాలన్నీ కంపల్సరీ పాటిస్తూ ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇలా తీసుకోవడం, బచ్చలాకు చూ ఇందాక చెప్పాము, పైన తోటకూర, ఇలాంటి వారంలో రెండు రోజులు తప్పనిసరిగా ఆకుకూరలు ఉంచాలి.
హ్మ్. ఆకుకూరలు. హ్మ్.
మిగతా క్యారెట్ ఎవ్రీడే తినాలి రక్తహీనత ఉన్నవాళ్ళు.
హ్మ్.
అలా తీసుకుంటుంటే with in one or two మంత్స్లో రక్తహీనతను బయట బయటపడవచ్చు.
ఓకే.
నెలకి వన్ టూ గ్రామ్స్ పెరుగుతూ వెళ్తూ ఉంటుంది ఎలాంటి మెడిసిన్ లేకుండానే.
హ్మ్.
Yes, one cup of milk, ఒక ఎగ్ తీసుకోవాలి పొద్దున, రోజు ఒక ఎగ్, ఒక ఒక కప్ పాలు అలా తీసుకుంటే కూడా బాగా వృద్ధి చెందుతుంది రక్తం.
హ్మ్.
అసలు ఎమోర్లెస్, డాక్టరే అక్కర్లేదు.
హ్మ్.
ఇలాంటి పైన చెప్పిన ఫుడ్ అంతా తీసుకుంటే హాస్పిటల్ అక్కర్లేదు, మనకు మనంగా ఇచ్చేయచ్చు.
ఓకే.
క్యారెట్ అనగానే పచ్చి తింటుంటారు, పచ్చి తినకూడదు. బీట్రూట్, క్యారెట్ ఇవి పచ్చి తినకూడదు.
హ్మ్.
కర్రీలాగా చేసుకుని క్యారెట్ అన్నిట్లలో వేయండి, దోశలో వేయండి మిక్సీ పట్టి, లేదా క్యారెట్ డైరెక్ట్ కర్రీ చేసుకొని వండండి, లేదా మిక్స్డ్ వెజిటేబుల్ ఏ కూరలో అయినా క్యారెట్ వేయచ్చు, రైస్లో కూడా క్యారెట్ వేయచ్చు, ఇడ్లీలో వేయచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ప్రతి దానిలో క్యారెట్ చేర్చుకొని తినాలి.
హ్మ్.
రోజు ఒక మనిషి యాభై గ్రాములు అరవై గ్రాముల క్యారెట్ తింటూ ఉండాలి రక్తహీనత ఉన్నవాళ్ళు.
హ్మ్. ఓకే.
లేని వాళ్ళు కూడా తినొచ్చు, కంటి జబ్బు తగ్గుతుంది, Then as well as రక్తహీనత పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
బీటా కెరోటిన్ రెండిట్లో, బీట్రూట్లో ఉంటాయి, క్యారెట్లో ఉంటాయి, టమాటోలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి ఎక్కువగా తీసుకోవడం వారంలో తప్పకుండా ఒకటి నుంచి రెండు సార్లు మూడు సార్లు ఎక్కువ పెంచుకోవాలి.
హ్మ్.
ఆహారంలో ఇవి ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి, చూసుకుంటూ వస్తుంది.
ఓకే.
ఇంకా థైరాయిడ్ లేని వాళ్ళైతే రాగులు తీసుకోవచ్చు, వాటి వల్ల కూడా ఐరన్ పెరుగుతుంది.
రాగులు. ఓకే. థైరాయిడ్ ఉంటే తినకూడదా అండి రాగులు?
తినకూడదు, థైరాయిడ్ పెరుగుతుంది, అందుకోసం ప్రత్యేకంగా చెప్పడం అనమాట.
ఓకే. ఓహ్! హ్మ్.
వాళ్ళు కాకుండా ఎవరైనా రాగులు తీసుకోవచ్చు. రాగులు అనగానే రాగి జావ తాగుతారు, అలా కాదు.
హ్మ్.
రాగి చపాతీ కానీ దోశలా కానీ చేసుకొని తినొచ్చు. అలా తింటే బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ నాన్ వెజిటేరియన్ అయితే చికెన్, ఫిష్, ఎగ్ తినొచ్చు, మటన్ తినకూడదు. మళ్ళీ ఇవి తీసుకోవడం వల్ల రక్తహీనత నుంచి పూర్తిగా అధిగమించవచ్చు. చికెన్ సూప్ అలాంటివి తీసుకుంటే రక్తం బాగా పెరుగుతుంది. క్యాన్సర్ పేషెంట్స్ చికెన్ సూప్ ఇవ్వండి అని చెప్తాం మేము, బ్లడ్ తగ్గుతుంది కనుక. అలా ఇవ్వడం వల్ల బాగా పెరుగుతుంది.
ఓకే.
అండ్ మందులు కూడా ఆయుర్వేదంలో అద్భుతమైన ఆయుర్వేద మెడిసిన్స్ ఉన్నాయి, చికిత్స అందించే అవకాశం ఉంటుంది. ఈ చిట్కాలన్నీ పాటించినా తగ్గనట్లయితే మమ్మల్ని సంప్రదిస్తే సరిపడేటటువంటి వాళ్ళ నాడీ పరీక్ష చేసి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి అవసరం ఉన్నంత మేర మెడిసిన్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
అవును. ఓకే, thank you అండి.
నమస్కారం.